దేవునికి స్తోత్రములు. దేవా నా మొర వినవా అనే గీతము పాడి దేవుని పరిశుద్ధ నామాన్ని కనపరుద్దాం.
దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. నా పాపము నన్ను తరుమగా, నా ప్రాణము తల్లడిల్లగా, నీ చెంతకు చేరినానయా, నీ శరణే కోరినానయా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా.
ప్రభా, ఈ పాట వింటున్నవారు, పాడుకుంటున్న వారందరికీ కూడా పశ్చాత్తాప హృదయాన్ని దయచేయమని, పాప విమోచన రక్షణ కార్యం జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి. మాలో కూడా లోతైన శుద్ధీకరణ జరిగించు తండ్రి. ఆమేన్.
గాలికి ఊగే రెల్లైన మనసు నెమ్మది లేక కదులుచున్నది. గాలికి ఊగే రెల్లైన మనసు నెమ్మది లేక కదులుచున్నది. చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదురుచున్నది.
చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదురుచున్నది. క్షమించువాడా నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా. క్షమించువాడా నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా.
యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. గతించిపోయే లోక నటనల నుంచి యవనస్తులను విడిపించమని, కృపతో స్థిరమైన నిత్యమైన నీ రాజ్యం వైపు వారి హృదయాన్ని త్రిప్పమని వేడుకుంటున్నాను తండ్రి. మా దృష్టి కూడా ఎల్లప్పుడూ నీ రాజ్యం మీద నిలిచి ఉంటానికి సహాయం చేతండ్రి. ఆమేన్.
గతించిపోయే లోకపు నటనలు స్థిరమని నమ్మి మోసపోతిని. గతించిపోయే లోకపు నటనలు స్థిరమని నమ్మి మోసపోతిని. గమ్యం తెలియని జీవిత యాత్రలో గతి ఏమవ్వునో ఎరుగనైతిని. గమ్యం తెలియని జీవిత యాత్రలో గతి ఏమవ్వునో ఎరుగనైతిని. నడిపించువాడా నా యేసురాజా, నీ చేతితో నన్ను దరిచేర్చుమా. నడిపించువాడా నా యేసురాజా, నీ చేతితో నన్ను దరిచేర్చుమా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. నా పాపము నన్ను తరుమగా, నా ప్రాణము తల్లడిల్లగా, నీ చెంతకు చేరినానయ్యా, నీ శరణే కోరినానయ్యా.